అనగనగనగనగా ఒక అందమైన అడవిలో ఒక అందమైన కుందేలుంది. దానికి తను చాలా అందంగా ఉంటుందని తనకు కూడా తెలుసు. ఆ కుందేలు ఎంతో సరదాగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటుంది ఎప్పుడు. ఏ దిగులు లేకుండా అసలు హాయిగా బ్రతికేస్తూ ఉంటుంది అడవిలో. ఎంత హాయిగా అంటే ఈ అడవంతా నాదే అన్నట్లు ఎంతో సంతోషంగా ఎంతో తృప్తిగా బతుకుతూ ఉంటుంది. దొరికింది తింటూ హాయిగా ఆడుకుంటూ గట్లంటూ పుట్లంటూ తిరుగుతూ చెంగు చెంగున ఎగురుతూ చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఈ కుందేలుకి ఒకటే ఒక్క మైనస్ ఉంది. అదేమిటంటే దీనికి ఎప్పుడు ఏదో ఒకటి తిందామన్న పిచ్చే. ఏది దొరికినా కానీ దాన్ని తింటూనే ఉంటుంది. ఎంత పిచ్చి అంటే ఇక ఏదైనా ఆహారం తినేటప్పుడు చుట్టూ ఏదైనా జరుగుతుందా, ఎవరైనా వస్తారేమో అన్న ఆలోచనే లేకుండా తింటూనే ఉంటుంది. అది తిన్నంత వరకు ఎవరిని చూడదు, ఎటువైపు చూడదు. ఏదైనా వస్తుందేమో అని చెప్పేసి కనీసం గమనించను కూడా గమనించదు ఈ కుందేలు. అలా తింటూ ఉండంగానే ఇంకోవైపు నుంచి ఒక సింహం ఆహారం కోసం ఆకలిగా ఉంది కదా అని చెప్పేసి తిరుగుతూ ఉంది. అది అలా తిరుగుతూ తిరుగుతూ అడవిలో చాలా దూరం వస్తూ ఉంది. అది దీర్ఘంగా చూస్తూ ఉండగా ఎన్నో రోజుల నుంచి చాలా మంచి ఆహారం కడుపు నిండా తినేసి ఎన్నో రోజులైపోయింది. ఎప్పుడు నేను కడుపు నిండా తినేది? ఈరోజైనా కనీసం ఏదో ఒక చిన్న జీవినైనా వేటాడి కడుపు నిండా తినాలి నేను అంటూ వెతుక్కుంటూ వెతుక్కుంటూ తిరుగుతూ తిరుగుతూ ఉండగా దానికి దూరంగా ఉన్న కుందేలు కనబడింది. ఆహా, నా పంట పండింది. ఈ కుందేలు చిన్నదే కానీ వేరే గత్యంతరం లేదుగా నాకు. పెద్ద జీవులన్నీ నన్ను చూసి చాలా ఫాస్ట్గా పరిగెడుతున్నాయి. నాకేమో కొంచెం వయసు అయినట్టుంది, వాటంతట ఫాస్ట్గా పరిగెట్టలేకపోతున్నాను అని అనుకుంది ఆ సింహం. కుందేలు చూస్తూ ఉంటే అది ఎవరిని గమనించే ధ్యాసలో లేదు. బాగా తిని పుష్టిగానే ఉంది. దీనిని తింటే కనీసం ఒక రోజుకైనా నా కడుపులో అలా పడుంటుందిలే అని అనుకుంది. కానీ ఇది కూడా ఫాస్ట్గా పరిగెడుతుందేమో అని అనుకొని నిదానంగా ఆ కుందేలు వైపుగా వెళ్తూ ఉంది. అలా వెళ్ళగానే కుందేలు ఆహారంలో పడిపోయింది కదా, పోగానే సింహం పట్టేసుకుంది. అది కుందేలు ఎంతగానో ప్రయత్నిస్తుంది అక్కడి నుంచి తప్పించుకోవడానికి. కానీ సింహం మాత్రం తన కాళ్ళ పంజాతోటి గట్టిగా పట్టేసుకుంది. కుందేలు విదిలించుకోలేకపోతుంది. అప్పుడు కుందేలు ఇలా అంటుంది, నన్ను వదులు, నన్ను వదులు అని అడుగుతూ ఉంది కుందేలు. నిన్ను వదిలితే నాకేం వస్తుంది అన్నది సింహం. నీకొకటి చూపిస్తాను, నీకు మంచి ఆహారం చూపిస్తాను అంటూ అన్నది కుందేలు. అప్పుడు సింహం అంటుంది, అమ్మా, నువ్వు ఇంతకుముందు ఒక సింహాన్ని నీకు మంచి ఆహారం, నీకు మంచిగా ఇంకో సింహం రాజాని చూపిస్తానని చెప్పేసి బావిలోకి నెట్టేశావు కదా, ఆ కథ అంతా అడవి మొత్తం పాకిందిలే, నేను నిన్ను వదిలిపెట్టను అంటూ ఆ కుందేలుతో చెప్పేసింది. అప్పుడే దూరం నుంచి ఏదో శబ్దాలు వినపడుతూ ఉన్నాయి సింహానికి. అదేంటబ్బా, ఏమై ఉంటుంది, కొంచెం దీర్ఘంగా చూద్దాం. ఈ కుందేలు నా కాళ్ళ కిందే ఉందిలే, ఎటూ పోదు. అది ఇంకేదైనా పెద్ద జీవి అయి ఉంటుందేమో, కనీసం దాన్ని తింటే రెండు మూడు రోజుల వరకు ఆకలే కాదు కదా, అది పెద్ద జీవా చిన్న జీవా అని అటు ఇటు చూస్తూ ఉంది ఆ సింహం. దాన్ని బాగా గమనించడానికి ప్రయత్నిస్తూ ఉంది. కానీ అది దట్టంగా ఒక పొదల్లో ఉంది. ఆ పొదల్లో నుంచి బయటకు వస్తే కానీ కనబడదు. ఎవరున్నారబ్బా అని అలాగే చూస్తూ ఉంది. కానీ కాళ్ళ కింద ఉన్న కుందేలేమో గింజుకుంటూనే ఉంది. అది అలా చూస్తూ ఉండంగానే ఒక కుందేలు పొదల్లో నుంచి బయటకు వచ్చి ఏదైనా మంచి ఆహారం దొరుకుతుందేమో అంటూ చూస్తూ ఉంది. అలా చూసేదే కాక సంగీతాలు పాడుకుంటూ డ్యాన్సులు వేస్తూ చాలా ఆనందంగా ఉంది ఆ జింక. ఎందుకంటే చుట్టూ చాలా మంచి ఆహారం ఉంది, పైగా ఏ హానికరమైన జంతువు దానికి చుట్టుపక్కల లేదు. అందుకని అది చాలా సంతోషంతో గడ్డి మేస్తూ ఉంది. గడ్డి మేస్తూ ఉంటే దానికి కూడా వదులు వదులు అనే శబ్దాలు వినపడుతూనే ఉన్నాయి. ఆహా, అప్పుడే దానికి అర్థమైంది, ఏదో జంతువు ప్రమాదంలో ఉంది, అంటే క్రూరమైన జంతువు ఈ చుట్టుపక్కలకి దగ్గరలోనే ఉంది అని అర్థం చేసుకుంది. అప్పుడు తినటం ఆపేసి ఎవరైనా ఉన్నారేమో అని చెప్పేసి ఈ జింక కూడా ఎవరైనా వస్తారేమో అని అప్రమత్తంగా అటు ఇటు చూడసాగింది. అప్పుడు సింహానికి బాగానే కనబడింది జింక. జింకను చూసి, ఆహా, అవతల పక్క జింక ఉంది, అది నాకు బాగా సరిపోతుంది. ఈ చిన్న కుందేలు నేను ఏం చేసుకోగలనబ్బా, పాపం ఇది కూడా వదులు వదులు అంటూ వేడుకుంటుంది కదా, వదిలేద్దాంలే అని ఆ కుందేలును వదిలిపెట్టేసి జింక వైపుగా వెళ్ళాలి అనుకుంది సింహం.
అప్పుడు కుందేలుని వదిలిపెట్టగానే, అమ్మయ్యా నా మొర ఆలకించి నన్ను వదిలిపెట్టావా, ఇంకా నీకు దొరుకుతానేమో చూడు అంటూ అక్కడి నుంచి పరిగెట్టేసింది. సింహం కూడా నువ్వేం అవసరం లేదులే అంటూ జింక వైపుగా పరిగెట్టింది. జింక ముందుగానే అప్రమత్తంగా ఉంది కదా, సింహం ఎంత పరిగెట్టినా కానీ జింక దొరకటం లేదు. సింహం కన్నా కానీ జింక తన సన్ననైన కాళ్ళతోటి ఇంకా స్పీడుగా పరిగెడుతుంది. అసలు ఆగవే ఆగవే అన్నా కానీ ఆ సింహం కుందేలు అస్సలు ఆగటమే లేదు. అమ్మా నేను ఆగితే నన్ను తినేయడానికే, నాకు తెలుసులే, నేను దొరకనుగా, పట్టుకో చూద్దాం పట్టుకో చూద్దాం అంటూ చాలా దూరమే పరిగెట్టింది ఈ జింక.
పిల్లలు, మీకు సింహం, కుందేలు, జింక ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. సింహంలాగా ఉన్నదాన్ని పోగొట్టుకొని ఇంకో దాన్ని వెతుక్కోకండి, ఉన్న దాంట్లోనే సంతోషపడండి, తృప్తిగా జీవించండి. Thank you so much.